హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. ఏంటో మేము అన్ని స్పెషల్ వండుకొని తింటున్నాం అనుకుంటున్నారా? వినాయక చవితి స్పెషల్. మా ఇంట్లో మరి వినాయకుని నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది వీడియోలాగు, అలాగే ఏమేమి పిండి వంటలు చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే chellichethivantalu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరికీ కూడా వినాయకుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ ఇంట్లో పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను, 5కి కరెక్ట్గా లేచి తలస్నానం అయితే చేసేసుకొని ఇంటి ముందు గుమ్మాలన్నీ తూడ్చుకొని చక్కగా ముగ్గులు అయితే పెట్టుకొని అలంకరించుకున్న తర్వాత వంటగదిలోకి అయితే వచ్చేసి ఇంకా వంట దగ్గర స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇంకా పొంగల్ చేయడానికి పాలు అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదేమో బొబ్బరిపప్పు, అలాగే ఒక గ్లాసు పెసరపప్పు రెండు కలిపి అయితే నైట్ నానబెట్టుకున్నాను. నైట్ ఓవర్ మొత్తం నానబెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి చక్కగా పప్పు అంతా నానిపోయి ఇలాగ ఉబ్బిపోయిందనమాట. చూసారు కదా ఎలా ఉందో పెసరపప్పు అలాగే మినప్పప్పు గారెలు వేస్తున్నాను అనమాట. వడలు నాకు మా వారికి మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట వడలు మా ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి గారెలు అయితే వేయడానికి పిండి అయితే ఇలాగ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను బెల్లాన్ని అయితే ఇలాగ సన్నగా తురుముకున్నానండి. చూసారు కదా, షాక్ తోటి బెల్లాన్ని మొత్తాన్ని కూడా తురుముకొని ఇలాగ ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ఇదైతే పొడిపిండి అండి. చాలామంది పొడిపిండికి ఉండ్రాళ్ళు రావు కదా అని అనుకుంటారు. లేదండి, తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పొడిపిండికి కూడా ఉండ్రాళ్ళు అయితే వస్తవి, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు వరిపిండి తీసుకున్నాను. గ్లాసు బియ్యపిండి తీసుకొని అందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు బెల్లం తురుము వేసేసుకొని చక్కగా ఇలాగ మొత్తం కలిపేలాగా ఫస్ట్ అయితే కలుపుకుంటున్నానండి. ఇందులోనే కొంచెం చిటికెడు వేసి వేయనట్టుగా వేసి వేయనట్టుగా కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఉప్పు వేయడం వలన ఏమవుతుందంటే మనకి కుడుములు అనేవి బెల్లంతో చేస్తున్నాం కదా, విగటగా అనిపించుకోకుండా ఉంటుంది అనమాట. మనం తినేటప్పుడు కొంచెం బాగుంటుంది టేస్టీగా. సో కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇలాగ చిన్న చిన్న బౌల్స్ లాగా చేసేసుకోవడమేనండి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలాగ మనం బౌల్స్ అయితే చేసేసుకోవాలన్నమాట ఉండ్రాళ్ళు. చూసారు కదా, నేను అన్నిటిని కూడా చేసేసుకొని ఇలాగా ప్లేట్లు అయితే పక్కన పెట్టి ఉంచుకుంటున్నాను. మొత్తం నేను ఇక్కడైతే ఉండ్రాళ్ళు అయితే ఇలాగ చేసుకున్నానండి. చిన్న సైజులో ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తున్నాను అనమాట. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఉండ్రాళ్ళు, కుడుములు చాలా ఇష్టం అనమాట. వీటితో మనం విడివిడిగా ఇలాగా ఉండ్రాళ్ళు కుడుములే కాకుండా చక్కగా పాయసం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం కూడా. ఇంకా పాలు అయితే పొంగిపోయాయి, చూసారు కదా పాలు పొంగుతున్నవి. రైస్ అయితే వేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు రైస్ కూడా బాగా ఉడికిపోయాయండి. సగ్గుబియ్యం కూడా ఇందాక నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ సగ్గుబియ్యాన్ని కూడా నేనైతే పాలలో వేసేసుకున్నాను అనమాట.
ఇక్కడ మా మోక్షజ్ఞ వీడియో తీస్తున్నాడు. పిల్లలైతే లేచారు. ఇంకా మా వారైతే పిల్లలు ఇద్దరిని రెడీ చేశారనమాట. ఇంకా నాకైతే వంట అయితే అవ్వలేదండి, చాలా ఐటమ్స్ అయితే చేస్తున్నాను కదా ఈరోజు, ఇంకా అయితే అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే ఇందులో నేను కిస్మిస్లు, జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి అవన్నీ నెయ్యిలో వేయించేసుకొని వాటిపైన వేసేసుకున్నాను అనమాట. పర్వన్నంలో వేసాను. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, పర్వన్నం అయితే రెడీ అయిపోయింది. ఉండ్రాళ్ళ పాయసం, పరవన్నం అంటారు, కొంతమంది పాయసం అని అంటారు, మరి కొంతమంది ఏమో పాశం అంటారు అనమాట. మూడు రకాలుగా పిలుస్తారు. నేనైతే చేసింది ఉండ్రాళ్ళ పాయసం అండి. చూసారు కదా, ఉండ్రాళ్ళు అయితే కనిపిస్తున్నాయా మీకు? వావ్, చెక్కు చెదరకుండా, అంటే కొంచెం కూడా డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. ఉండ్రాళ్ళు చేసుకోవడం ఈజీయే, ఉండ్రాళ్ళ పాయసం కూడా చాలా సింపుల్ అనమాట. ఇంకా పులిహోర చేస్తున్నాను అనమాట. పులిహోరకి నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ అయితే తీసుకొని అన్నం అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు ఒక గ్లాసు, అలాగే గుప్పెడు కరివేపాకు, ఎండుమిర్చి, పోపు గింజలు, పసుపు, పల్లీలు, ఎండుమిర్చి, ఇంకా ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్ అయితే వేసి వేయించేసుకున్నానండి. విడివిడిగానే వేయించేసుకొని చింతపండు పులుసు అయితే కలుపుకున్నాను అనమాట. ఇలాగా పల్లీలు అయితే ఫస్ట్ విడిగా వేయించుకున్నాను. ఇంకా అన్నంలో పల్లీలు అయితే వేసేసుకున్న తర్వాత ఇలాగ ముందుగానే మనం పులిహోరకి సంబంధించింది మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా మొత్తాన్ని కలిపి అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇదైతే గారెలండి. గారెలకి ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి కొంచెం వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకొని ముందుగానే నేను గ్రైండ్ పట్టుకున్నటువంటి బొబ్బరి పప్పులు అయితే వేసేసుకున్నాను అనమాట.
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను.
ఇలాగా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తాన్ని ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా మనం ఏ సైజులో మనకి గారెలు కావాలో ఆ సైజులో ఇలాగా వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ టీ గరిట అంటారు కదా, టీ వడపోసే గరిట మీద వేసేసుకున్నానండి గారెల్ని చక్కగా. మా మోక్షజ్ఞ ఎక్కడికో నడిచి అయితే వస్తున్నాడు అనమాట, నా దగ్గరకు వస్తున్నాడు. వీడియో తీ మోక్షజ్ఞ అంటే ఎక్కడో తీస్తున్నాడు చూడండి. నా పాదాలు, నా కాళ్ళు, నా కాళ్ళకున్న మెట్టెలు అవి తీస్తున్నాడు కింద. ఇంకా తీయడం రాలేదనమాట మోక్షజ్ఞకి వీడియో. మళ్ళీ తర్వాత అలా కాదు మోక్ష పైకి పట్టుకో అంటే మళ్ళీ పైకి పట్టుకున్నాడు అనమాట. ఇక ఇప్పుడైతే నేనైతే గారెలు అయితే తీస్తున్నాను, చూసారు కదా. ఆల్రెడీ స్నానం చేసి అయితే నైటీ వేసుకున్నాను అనమాట. నేను నైటీలు కూడా ఒక 2 సపరేట్గా ఎప్పుడు ఉంచుకుంటానండి. ఓన్లీ అవి పూజకి మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు యూజ్ చేయను నైటీలు. ఇంకా కొత్త నైటీలు అవి కొత్త నైటీ వేసేసుకొని ఇలాగ మొత్తం వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు నేను శారీ అయితే కట్టుకున్నానండి. ఫస్టే శారీ కట్టుకొని పనులన్నీ ఆడవాళ్ళు చేయాలంటే అస్సలు చేయలేరు. కొంతమంది చేస్తారేమో, నేనైతే అస్సలు చేయలేనండి. ఎప్పుడైనా సరే ఇంట్లో ఏదన్నా ఇలాంటి పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ఫస్ట్ అయితే నైటీ వేసేసుకొని వంటలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత చేయడం అయిపోయాక శారీ అనేది కట్టుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవి శనగలు అయితే పోపులేస్తున్నాను, చూసారు కదా. శనగలు కూడా నేను నైట్ అవర్ మొత్తం నానబెట్టి పక్కన పెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను అనమాట. అది ఉడికించేసి అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకొని చక్కగా కొంచెం కళాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లిపాయ, కొంచెం సాల్ట్ అవన్నీ వేసేసుకొని ఒక్కసారి గెరటితోటి ఇలాగ కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కబోలీ శనగలు ఉన్నాయి కదా, ఆ శనగల్ని ఇందులో వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. నేనైతే ఇప్పుడు ఇది సెకండ్ ఐటమ్ అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఐటమ్ ఇది చూసారు కదా, మూడో రకం చేస్తున్నాను అనమాట ఇంట్లో. ఇంకా 2 రకాలు ఉన్నాయి, తప్పకుండా చూసేయండి అవి కూడా. ఇంక ఇప్పుడు ఇందులో అయితే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాబోలీ శనగల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి గరిటెతో తిప్పుకోవాలి, లేదా కళాయిని ఇలా పట్టుకొని వేగరేస్తే చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఇంకా ఈరోజు అయితే నేను వినాయకుడికి చేసినటువంటి రెసిపీస్ అండి ఇవైతే. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా శారీ అయితే కట్టుకొని చక్కగా నీట్గా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ మార్చాను, తర్వాత మెల్లో జ్యువెలరీ వేసుకున్నాను, ఒకటే సెట్ నగ లాంటిది వేసుకున్నాను. తర్వాత ఇంకా బ్యాంగిల్స్ అయితే సింపుల్గా అటు ఒక 6 ఇటు ఒక 6 అలాగా వేసేసుకున్నాను అనమాట. ఇంకా నా హెయిర్ స్టైల్ అయితే వచ్చేసి ఇదండి. ఎందుకంటే జుట్టు ఆరలేదనమాట, అందుకని ఇలాగైతే హెయిర్ స్టైల్ వేసుకున్నాను అనమాట. మరి నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది ఏంటి అని కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇంకా దేవుళ్ళన్నిటికీ చక్కగా ఫస్ట్ అయితే క్లాత్ తోటి నీట్గా తూడ్చేసుకున్నానండి. తూడ్చేసుకొని చక్కగా ఫస్ట్ గంధము, గంధం తర్వాత కుంకుమనైతే ఇలాగా పెట్టిస్తున్నాను అనమాట. బొట్టునైతే చక్కగా ఫోటోలన్నిటికీ ఇలాగ పెట్టి అలంకరించుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు వినాయక చవితి కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో ఉన్న పూజ మందిరాన్ని క్లీన్ చేసేసుకొని దేవుళ్ళ పటాలన్నిటికి కూడా ఇలాగ నీట్గా గంధము బొట్టు పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం వినాయకుని పూజ అనేది ప్రారంభించాలన్నమాట. వినాయకుని దగ్గర పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంట్లో ఉన్నటువంటి పూజ మందిరంలో కూడా ఒక దీపం అయితే వెలిగించానన్నమాట. ఇంకా దేవుళ్ళ పటాలన్నిటికి కూడా చక్కగా ఇలాగా ఫస్ట్ క్లాత్తో క్లీన్ చేసేసుకొని ఫస్ట్ వాటర్లో కొంచెం గంధం వేసేసుకొని గంధం బొట్టు పెట్టిన తర్వాత గంధం బొట్టు పైన ఇలాగ కుంకుమ పెడితే చక్కగా మనకి ఒక 10 రోజుల వరకైనా సరే ఆ బొట్టు అనేది దేవుడి పటాలకి చెక్కు చెదరకోకుండా అలాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి, పెట్టుకోండి. చాలామంది ఏం చేస్తారంటే కంగారులో ఓన్లీ ఉట్టి కుంకుమని తీసుకొని దేవుడికి బొట్టుగా పెడుతూ ఉంటారనమాట. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి దేవుడి పటాలు ఆల్రెడీ గాజుతో తయారు చేసినవి కాబట్టి అవి స్మూత్గా ఉంటుంది కాబట్టి జారిపోతూ ఉంటుంది అనమాట. అలా జారిపోకుండా ఉండాలి అంటే మనకి ఎక్కువ రోజులు దేవుడి పటాలకి బొట్టు అనేది ఉండాలి అంటే ఇలాగ ఫస్ట్ గంధాన్ని తడిపి గంధంతో బొట్టు పెట్టుకున్న తర్వాత ఆ బొట్టు పైన మళ్ళీ కుంకుమ బొట్టు ఇలాగ అద్దితే చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్న విధంగా ఇలాగ పెట్టుకోవడం వలన మనకి గంధం అనేది ఆ బొట్టు అనేది రాలిపోకోకుండా అలాగ ఉంటుంది. ఒక 10 డేస్ వరకు అయినా సరే చక్కగా దేవుడి పటాలకి ఆ కుంకుమ అనేది అలా ఉండిపోతుందండి. ఇలాగ పూజ మందిరాన్ని అంతా క్లీన్ చేసేసుకున్నాక దేవుడి పటాలు ఏవైతే ఉన్నాయో మా ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నిటికి కూడా చక్కగా గంధము కుంకుమతో దేవుళ్ళన్నిటిని ఇలాగ అలంకరించుకున్నాను అనమాట. ఇప్పుడైతే సెట్ చేస్తున్నాను, ఎక్కడ ఏ దేవుడి పటం ఉండాలి ఏంటి అనేది సెట్ చేసుకుంటూ చిన్నగా ఇలాగ జరుపుతూ ఉన్నానన్నమాట.
ఇంకా మా మోక్షజ్ఞ అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాడండి. ఇంకా మా వారేమో పాలవెల్లి ఉంటుంది కదా వినాయకుడికి పైన కట్టేది, పాలవెల్లికి సంబంధించినవి అవన్నీ కడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ వీళ్ళిద్దరు. ఇంకా నేనైతే దేవుడి పటాలన్నిటికీ కుంకుమ బొట్లు అయితే అలంకరించుకున్నాను, అయిపోయింది. మా కేతనే ఇక్కడ వినాయకులా కూర్చున్నాడు, చూశారు కదా. జరుగు కేతన్ లేగన్నా కానీ అస్సలు లేగట్లేదండి, కూర్చొని ఉండిపోయాడు. నేనే వినాయకుని మమ్మీ అనుకుంటూ డైలాగ్ అయితే వేశాడనమాట. ఇంకా మా ఇంటి గణపయ్య అయితే వచ్చేసాడండి, చూశారు కదా. ఇంకా వంటగదిలో నుంచి అయితే స్టార్టింగ్ నుంచి అయితే తీసుకొచ్చేస్తున్నారు మా వాళ్ళు ముగ్గురు కూడా. మా ఇద్దరు పిల్లలు మా వారైతే తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ అరుస్తున్నాము, కేతనేమో జై కొడుతున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, ఉండ్రాళ్ళ గణపైకే జై, వడపప్పు గణపైకే జై, మా ఇంటి గణపైకే జై, బొజ్జ గణపైకే జై, పార్వతీ తనయుడా గణేష జై అని ఇంకా జై కొడుతుంటే వీళ్ళేమో నేను చెప్తూ ఉంటుంటే చక్కగా జై కొడుతున్నారనమాట. ఇంకా ఫైనల్గా వినాయకుడిని అయితే తీసుకొచ్చేసాము. ఇంకా మండపం అయితే ఇలాగా చిన్నగా మేమైతే ఇలాగ డెకరేషన్ అయితే చేసుకున్నామండి. పాలవెల్లిని అయితే ఇలాగ కట్టారు మా వారైతే. ఇంకా దానికి మొక్కజొన్న కంకి, తర్వాత యాపిల్, దానిమ్మ, అరటికాయ, సీతాఫలం, నారింజ, ఇంకా అవన్నీ మొక్కజొన్న పొత్తులు అవన్నీ అయితే కట్టేశారనమాట నీట్గా. తర్వాత 2-3 మామిడి ఆకులు అవన్నీ పెట్టేసుకున్నామన్నమాట. ఇంకా మా కేతనైతే నెత్తిన పెట్టుకొని వచ్చాడు, వినాయకుడిని తీసుకొచ్చాడు, చూసారు కదా. ఇంకా పూజ మందిరంలో అయితే పెట్టేస్తున్నాడు అనమాట మా కేతన్ బాబు. ఇంకా పూజ మందిరంలో ఏంటంటే మనం వినాయకుని పెట్టుకునేటప్పుడు ఇలాగా పీఠం ఉంటుంది కదా, పీఠంకి కొంచెం పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి తర్వాత దానిపైన అరిటాకులు అయితే వేసుకున్నానండి నేను ఇక్కడ. అరిటాకుల మీద కూడా కొంచెం పసుపు కుంకుమ వేసి పిరికెడు బియ్యం పోసేసి అప్పుడు వినాయకుని మనం ప్రతిష్ఠ చేయాలన్నమాట. ఇలాగ ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టుగా ఇలాగ వినాయకుడిని మన మందిరంలో కూర్చోపెట్టుకోవాలి. ఇంకా అన్నీ అలంకరించుకున్నాం ఇలాగ పువ్వులు, తర్వాత పసుపు ముద్దతో చేసినటువంటి చిన్న వినాయకుడు అవన్నీ కూడా ఇక్కడ చక్కగా పెట్టేసుకొని నేను వండిన ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టాం. చూసారు కదా, పరవన్నం, శనగలు, ఉండ్రాళ్ళు, తర్వాత పులిహోర, గారెలు ఇవి చేశానండి నేనైతే ఈరోజు ఇంట్లో. ఇంకా మరి మీరేం చేసుకున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇదిగోండి మా బొజ్జ గణపయ్య, చూసారు కదా ఎంత బాగున్నాడో గణపయ్య అయితే. మా పిల్లలైతే అసలు వినాయకుడిని నిమజ్జనం చెయ్యొద్దు మమ్మీ, ఇది ఉంచేసుకుందాం ఇంట్లో ఉంచేసుకుందాం ప్లీజ్ ప్లీజ్ అని అయితే అంటున్నారు. కాకపోతే వాళ్ళకి తెలియదు కదండి, అందుకని అలా అంటున్నారనమాట. ఎప్పుడైనా సరే మనం ఇలాగ వినాయకుడిని తీసుకొచ్చుకొని పూజ చేసుకున్నప్పుడు నిమజ్జనం అనేది తప్పకుండా చేయాలన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను అనమాట. కథ మొత్తం అదంతా ఇంకా నేనే మా పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాను. మాకైతే వినాయక చవితి రోజు పూజ అయిపోయేసరికి 1:30 అయిపోయిందండి. ఇంకా మేము భోజనాలు అవన్నీ చేసరికి 2, 2:30 అయిపోయిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారేమో వీడియో తీస్తాను, ఫోటో తీస్తాను, ఇటు చూడండి అంటే ఇంక ఇటు చూస్తున్నామన్నమాట. నాతో పాటు మా పిల్లలు కూడా కూర్చొని అయితే పూజ అయితే చేసేసారు, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనేమో అలాగా దండం పెట్టుకొని వినాయకుడిని అలా చూస్తున్నాను అనమాట. వినాయకుడిని అలా చూస్తూ నా మనసులో ఉన్న కోరికలన్నీ కూడా వినాయకుడికి అయితే చెప్పుకుంటున్నాను. ఇంకా అయిపోయింది, లేగండి అనేసి అయితే పిల్లల్ని అంటున్నాను. ఇంకా వీళ్ళైతే లేచారు.
ఇలాగ అరిటాకులు ఒక 8 తీసుకొచ్చాము. 8 అరిటాకులు తీసుకొచ్చి ఇలాగ అలంకరించుకున్నాం అనమాట. చూసారు కదా దీపాల కాంతులు ఎంత బాగున్నాయో. మా చిన్ని వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇంకా నేను చేసినటువంటి పిండి వంటలన్నీ కూడా ఇలాగ పెట్టుకొని అయితే తినేస్తున్నాము. మా కేతన్ బాబు అంటున్నాడు గారెలు చాలా బాగున్నాయి మమ్మీ అని అయితే ఫస్ట్ చెప్పాడు. మళ్ళీ డాడీ వీడియో తీస్తున్నారు కదా చూపించు అని అంటే అప్పుడు చెప్తున్నాడు అనమాట. పులిహోర, గారెలు, పరవన్నం, తర్వాత గుగ్గీలు, శనగ గుగ్గీలు, తర్వాత ఇంకా ఉండ్రాళ్ళు చేశాను. తర్వాత ఒక స్వీట్ బాక్స్ అయితే కొనుక్కొచ్చారండి మా వారైతే. మొత్తం 5 రకాలు చేసామన్నమాట. చూసారు కదండి. మరి ఈరోజు వీడియో లాగ్ వచ్చేసి ఇదనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వినాయకుని ఆశీస్సులు ఎప్పుడు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.